ఈ రోజు మధ్యాహ్నం బారాషాహిద్ దర్గాలో లైక్ జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఇటీవల స్వర్గస్థులైన లైక్ స్మారకార్థంగా ఆయన సోదరుడు షేక్ రఫీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు షేక్ షంషుద్దీన్, లక్ష్మీరెడ్డి, 34వ డివిజన్ అధ్యక్షుడు షేక్ మస్తాన్, 36వ డివిజన్ అధ్యక్షుడు అబ్దుల్ రసూల్, షేక్ రియాజ్, ఖాదర్ బాషా, ముజామిల్, సిహెచ్ రవి, బీరాదాల సుభాష్, అల్తాఫ్, జనార్దన్ శివలంకి, ఆబిద్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు పేదలకు అన్నదానం చేసి లైక్ ఆత్మకు శాంతి చేకూరాలని అల్లాను ప్రార్థించారు.
మళ్ళీ కావాలంటే వేసుకోమ్మా.
బబ్లు, अब एक बार बोलो,
బారాషాహిద్ దర్గా వద్ద అన్నదానం జరుగుతున్నది. భక్తులందరికీ విన్నపం ఏమిటంటే దర్గా వద్దకు వచ్చి అన్నప్రసాదం తీసుకో.
మారే బాగా అన్నం తీసుకెళ్ళి తినాలా, పడేయకూడదు. ప్లేట్లు ఉన్నాయా ఇంకా?
ఇదిగో కింద.
లేవమ్మా, फिर कहाँ को लेके जाओ होना तो।
ఓకే, వాయిస్ ఇస్తున్నా. ఒకసారి సార్, ఒకసారి జరగండి. వాయిస్ ఇస్తున్నా, ముందుకు వచ్చి.
దర్గాలో అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాం. మా మిత్రుడు లైక్ ఈ మధ్య చనిపోవడం జరిగింది. అతని జ్ఞాపకార్థం ఆయన మిత్రులు మేమందరం కూడా, వాళ్ళ బ్రదరు రఫీ అందరం కలిసి ఈరోజు బారాషాహిద్ దర్గాలో నిన్న మీలాదుల్ నబీ సందర్భంగా నిన్న అందరం కూడా ర్యాలీలో పాల్గొన్నాం. ఈరోజు బారాషాహిద్ దర్గాలో అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎందుకంటే మాకు లైక్ అంటే బాగా ఇష్టం. మేము బారాషాహిద్ దర్గాలోనే ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేసాం. ఆ అన్ని అన్నదాన కార్యక్రమాలకి లైక్ చేత్తో అన్నం వండి చాలామందికి వడ్డించడం జరిగింది. ఈరోజు మా మధ్య లైక్ లేకపోయినా మేము అతని జ్ఞాపకార్థం మిత్రులందరం కూడా కలిసి వాళ్ళ సోదరుడు రఫీ అందరి సహకారంతో ఈరోజు పేదలకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎక్కడున్నా కూడా అతని ఆత్మ శాంతికి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా అల్లాని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.